పోలిస్వర్గం గురించి అనేక విశేషాలు మనం చెప్పుకుంటూ వచ్చాము. చివరగా అసలు పోలి అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది, పోలిస్వర్గం ఎందుకు అయ్యింది అనేటువంటి ఆ కథని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ కథని రేపు ఉదయాన్నే మీరు దీపాలు వదిలేటప్పుడు ఈ కథ విని అందరూ కూడా దీపాల్ని వదలండి. దాని ద్వారా అందరూ కూడా సత్ఫలితాన్ని పొందండి. పోలమ్మ కథ ఇది ఎక్కడ జరిగింది అంటే కృష్ణా తీరంలో జరిగినటువంటి ఘట్టము అని పెద్దల ద్వారా మనకి తెలుస్తూ ఉన్నది. బాదర గ్రామానికి చెందిన పోతడనే పేరు గల చాకలి, ఆయనకు నలుగురు కుమారులు ఉన్నారు. నలుగురు కుమారులతో నలుగురు కోడళ్ళు కూడా ఆయనకి చక్కగా మనవరాళ్లతో హాయిగా కాలం వెళ్ళదీస్తూ ఉన్నారు. చివరి కోడలి పేరే పోలి. ఆమె చాలా మృదు స్వభావి, చక్కటి వినయ సంపన్నురాలు. ధర్మకార్యాలు తాను చేయడమే కాకుండా అందరితో చేయిస్తూ ఎప్పుడు అందరికీ ఆధ్యాత్మిక విశేషాలన్నింటినీ కూడా బోధ చేస్తూ ఉంటుంది. అయితే మిగిలిన ముగ్గురు తోడి కోడళ్ళు పోలిపై చాలా అసూయ పెంచుకున్నారు. అడపాదడపా దూషించేవాళ్ళు, గొడవలు పడేవారు. చివరకు భర్తకు ఆమెపై లేనిపోని చాడీలు చెప్పి కొట్టించి మరీ ఆనందపడేవారు ఆ ముగ్గురు తోడికోడళ్ళు. ఇదిలా ఉంటే కార్తీక మాసం వచ్చింది. స్నానాలు దీపాలు చేస్తే పుణ్యం వస్తుందని ప్రతిరోజు ఉదయమే అత్తా తోడికోడళ్ళు ఆడంబరాల కోసం అందరూ చూడాలనేటువంటి నేపథ్యంతో నదీ స్నానానికి వెళ్ళేవారు. పోలమ్మను మాత్రం తీసుకువెళ్లకుండా, ఆమె ఇంట్లో పూజ చేయకుండా అన్నీ కూడా తీసివేసి ఏ వస్తువులు లేకుండా చేసేవారు. అలా ఆ నదీ స్నానానికి వెళ్ళినటువంటి ఆ అత్తాకోడళ్ళు వాళ్ళు ఇంకా అనేకమైనటువంటి మాటలు అంటూ ఉంటే వారి ఇంట్లో ఆ వెన్న మొత్తం తినేస్తున్నదో, పాలు పెరుగు ఏమైనా అమ్మేసుకుంటోందో అని చెప్పి స్నానాదులు ముగించేవారు దైవనామస్మరణం లేకుండా ఈ స్మరణతోనే. కార్తీక మాసం పూర్తి కావడంతో వ్రతం పరిసమాప్తం చేసేందుకు, ఉద్యాపనం పూర్తి చేసేందుకు అత్త మిగిలిన ముగ్గురు కోడళ్ళు మార్గశిర శుద్ధ పాడ్యమి తిథి నాడు నదీ తీరానికి ప్రాతకాలంలోనే చేరుకున్నారు. అయితే పోలిని మునుపటిలాగే ఇంట్లో బంధించి పూజా ద్రవ్యాలు ఏమీ లేకుండా చేశారు. ఈ విషయాన్ని ఆలస్యంగా గ్రహించిన పోలి అయ్యో తాను వెళ్ళలేకపోయానని చింతించింది. చివరకు విష్ణుమూర్తిని ప్రార్థన చేసి, స్వామి వాళ్ళంతా స్నాన జప దానాదులు చేసుకుంటూ పుణ్యఫలాన్ని సంపాదించుకుంటున్నారు, నాకే గతులు పడతాయో నాకు చింత లేదు, కానీ ఒక్కరోజైనా ఆ దీపం వెలిగించి నీ నామస్మరణైనా నీకు పండో ఫలమో నేను పెట్టాలి అనేటువంటిది నా కోరిక అని చెప్పి చాలా చింతిస్తూ ఉన్నది. చివరికి తన తెలివితేటలతో ఇక లాభం లేదనుకుని ఇంట్లో ఉన్నటువంటి కుండలో ఉన్న నీటితోనే స్నానం చేసి చిరిగిన వస్త్రంతో ఒక వత్తిని చేసి దానిని ఓ పాత్రలో వేసి పెరుగు చిలకగా వచ్చిన వెన్నతో దీపం వెలిగించి విష్ణుమూర్తిని ఆరాధించింది. ఆమె భక్తికి మెచ్చినటువంటి విష్ణువు తన ద్వారం ముందున్న సుశీలుడిని బంగారు విమానం తీసుకెళ్లి పోలమ్మని వైకుంఠానికి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. తీరా విష్ణు దూతలు పోలను బంగారం విమానంలో తీసుకువెళుతుండగా గమనించినటువంటి అత్త, మిగిలినటువంటి కోడళ్ళు తమని కూడా వైకుంఠ ప్రాప్తి కలిగించాలంటూ వేడుకున్నారు. అలా ఆమె వైకుంఠానికి వెళుతుంటే భూలోకంలోని ముత్తైదువులందరూ దీపాలు వెలిగించి ఆమెను సాగనంపారుట. ఆనాటి నుండి నేటికి అదే ఆనవాయితీ కొనసాగుతోంది. కార్తీక మాసం వెళ్ళిన మరునాడు ఇలా మహిళలందరూ పోలమ్మను దీపాలు వెలిగించి పూజిస్తారు. వట్టి నీళ్లల్లో దీపాలు వదలటం కష్టమవుతుందన్న ఉద్దేశ్యంతో నీళ్లల్లో మునిగిపోని అరటి దొప్పలు వాడుతూ దీపాలు చేస్తారు. ఇది అందరి ఇళ్లల్లో కనపడే దృశ్యాలే. అందున తెల్లవారుజామున నక్షత్రాలు ఉండగా, ఆ పాడ్యమి తిథి ఉండగా పెరట్లో చేసే, నది దగ్గర చేసే ఈ దీపార్చన గొప్ప మహిమాన్వితం.